విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ కుటుంబానికి 30 లక్షల రూపాయల సాయం. ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా కొనియాడబడుతుంది ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ సర్కారు. అలాగే తమ హయాంలో పనిచేస్తున్న ఉద్యోగులకు బెనిఫిట్లు అందించడంతో పాటు ఆపద అత్యవసర సమయాల్లో వారి కుటుంబానికి అండగా నిలుస్తుంది. అందుకు నిదర్శనమే ఈ సంఘటన. ఇక ఇటీవల ఏపీఎస్పీకి చెందిన కానిస్టేబుల్ సత్యకుమార్ ఓ ప్రమాదంలో మృతి చెందారు. ఇక 2005 బ్యాచ్కు చెందిన సత్యకుమార్ స్వస్థలం చెన్నూరు. విధి నిర్వహణలో భాగంగా బైక్పై కడప చెన్నై జాతీయ రహదారిపైన వెళ్తూ ఉండగా బకరాపేటలో సమీపంలోని మలినేని పట్నం వద్ద చెట్టు విరిగి అతడిపై పడింది. దీంతో అక్కడికక్కడే మరణించాడు. అతని మరణ వార్తతో ఒక్కసారిగా కుటుంబం కుంగిపోయింది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయింది. ఇక సత్యకుమార్ ఫ్యామిలీ దీంతో ఆ కుటుంబానికి అండగా నిలవాలని భావించారు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఇక తన దృష్టికి వస్తే చాలు కాదనకుండా చేయడంలో జగన్ ఎప్పుడూ ముందుంటారు. మరోసారి సత్యకుమార్ కుటుంబ విషయంలో పెద్ద మనసు చాటుకున్నారు. విధి నిర్వహణలో చనిపోయిన సత్యకుమార్ కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేయడంతో పాటు ఆర్థికంగా అండగా నిలిచారు. ఇక ప్రభుత్వం తరపున 30 లక్షలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మాట ఇచ్చి ఆయన తాజాగా ఆ హామీని నెరవేర్చారు. సత్యకుమార్ రాజీ కుమారుడు సంతోష్ కుమార్కు 30 లక్షల రూపాయల చెక్ను శుక్రవారం అందించారు. అలాగే కుమారుడికి చదువు పూర్తయ్యాక ఉద్యోగం వచ్చేలా ఉత్తర్వులు జారీ చేయాలని ఆదేశాలిచ్చారు.